హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఇవాళ వీడియోలో మీకు మంచి హెయిర్ బ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నిన్నటి వీడియోలో మన సిస్టర్స్ కమెంట్లో అడిగారనమాట, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను డ్రెస్ ఒక షార్ట్ వీడియో చూపించినప్పుడు హెయిర్ బ్యాండ్ చాలా బాగుంది అక్క, ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపించమని అడిగారు. ఓకే, ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, దీనికోసం అయితే హాఫ్ ఇంచ్ ఎలాస్టిక్ తీసుకోవాలి, మనకి టైలరింగ్ షాప్లో ఉంటుంది. వీటితోటి మనం ఫ్రాక్స్కి హ్యాండ్స్ స్టిచ్ చేసుకోవడానికి పఫ్ హ్యాండ్స్ అలాగా యూజ్ చేయొచ్చు అనమాట. మీకు ఫర్దర్ వీడియోస్లో నేను షేర్ చేస్తాను ఎలాస్టిక్ తోటి ఎలా డిజైన్ చేసుకోవాలి అని. ఓకే, ఇందులో అయితే మనం ఏ కలర్ హెయిర్ బ్యాండ్ స్టిచ్ చేసుకోవాలనుకుంటున్నామో అది మనం మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ అయితే మనం తీసుకోవాలి. ఇక్కడ నేను ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే మార్క్ చేస్తున్నాను. మీకు ఫిఫ్టీన్ కావాలంటే ఫిఫ్టీను, లేదా ట్వంటీ ఇంచెస్ కావాలంటే ట్వంటీ ఇంచెస్. ఈ విధంగా పొడవైతే మార్క్ చేసుకొని వెడల్పు వచ్చేసి ఇక్కడ ఫైవ్ ఇంచెస్ మార్క్ చేశాను అనమాట. ఈ ఫైవ్ ఇంచెస్ మార్క్ మార్క్ తోటి ఫిఫ్టీన్ ఇంచెస్ పొడవుతోటి ఒక పీస్ అయితే మనం కట్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మనం కాటన్ క్లాత్స్ ఏవైనా మ్యాచింగ్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదా సాటిన్ మనకి రెడీమేడ్ స్టైల్లో ఇప్పుడు మంచి ఇన్స్టాగ్రామ్లో కూడా ట్రెండింగ్గా ఉన్నాయి కదా హెయిర్ బ్యాండ్స్, మ్యాచింగ్ షైనింగ్ ఉండే క్లాత్ తోటి మంచిగా స్టిచ్ చేసి సేల్ చేస్తున్నారు. అలా కూడా మనం ఒక ఇన్కమ్ అయితే గెయిన్ చేయొచ్చు అనమాట. ఇదిగోండి, ఇట్లాగా మనం ఇది ఫోల్డ్ చేసేసి రివర్స్లో ఫోల్డ్ చేసుకొని క్లాత్ ఉల్టా సీదా చూసుకొని మనం రివర్స్లో ఫోల్డింగ్ చేసుకొని ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగోండి, మనం ఇట్లాగా ఒక పెద్దది మనం పైపింగ్ రివర్స్ చేసే నీడిల్ తోటి ఇలాగ నాట్ వేసుకొని దీన్ని రివర్స్ చేసేసేయాలన్నమాట క్లాత్ని. ఇది మనం ఓన్లీ మ్యాచింగ్ హెయిర్ బ్యాండే కాదండి, మనం దీని నుంచి కూడా ఒక బిజినెస్ చేయొచ్చు. మీరు ఇన్స్టాలో కానీ చాలామంది ఇంతకుముందు చేస్తూ ఉన్నారు. ఇది కూడా టైలరింగ్ జస్ట్ మిషన్ కుట్టడం వస్తే చాలు, అంటే మనం కటింగ్ స్టిచ్చింగ్ బ్లౌజెస్సే కాదు, నార్మల్గా మిషన్లో దారం ఎక్కించి కుట్టడం వస్తే చాలు అనమాట. ఇది కూడా ఒక బిజినెస్ ఐడియా అనమాట. ఇంతకుముందు ఎప్పటి నుంచో నేను టైలరింగ్ నేర్చుకున్నప్పటి నుంచి అప్పట్లోనే ఇలాగా స్టిచ్ చేసుకునే వాళ్ళం.
ఓకే, ఇదిగోండి ఇలాగ మనం రివర్స్ చేసిన తర్వాత ఈ విధంగా నెయిల్స్ తోటి మనం ఇట్లాగా సర్దేసుకొని నీట్గా ఇప్పుడు మనం ఇందులోకి ఎలాస్టిక్ దూర్చుకోవాలన్నమాట. ఇదిగోండి హాఫ్ ఇంచు వెడల్పు ఎలాస్టిక్ అనమాట. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ తోటైతే నేను మీకు టేప్ మెజర్మెంట్ చూపిస్తున్నాను. ఇదిగోండి మనకి ఫైవ్ ఇంచెస్ సరిపోతుంది, లేదా ఫోర్ అండ్ హాఫ్ అయినా ఇక్కడ మీకు మెజర్ చేసి చూపిస్తుంది. ఇదిగోండి ఫైవ్ ఇంచెస్ తోటి మనం ఎలాస్టిక్ తీసేసుకొని చిన్న ముక్క కట్ చేసుకొని ముందైతే ఇదిగోండి ఇలా రివర్స్ చేసాం కదా మనం సూదికి దారం ఎక్కించుకొని ఇక్కడ ఒక చిన్న క్లాత్ అయితే అలాగే ఉంచేసేయండి ఫ్రెండ్స్. ఇలా ఉంచడం వల్ల మీకు ఎలాస్టిక్ ఇలాగా మనం దూర్చినప్పుడు హోల్లో నుంచి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇప్పుడు ఈ క్లాత్లో నుంచి మనం ఇలాగా ఎలాస్టిక్ని దూర్చేసేయాలన్నమాట. ఇలాగ దూర్చేసి ఒక సైడున కుట్టు వేసేసుకోవాలి, ఆ ఎలాస్టిక్ అనేది జారకుండా. చూడండి ఇక్కడ రెండు పొరలు ఉంటుంది కదా, రెండు పొరలకు కాకుండా ఒక పొరకే ఎలాస్టిక్ కుట్టేసేయండి. అదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇక్కడ ఒక పొరకే. ఓకే, ఇలా కుట్టేసిన తర్వాత మనం దీన్ని ఎలాస్టిక్ని కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ ఇట్లాగా ఫ్రిల్స్ లాగా వస్తుంది కదా, మనం ఆ ఎలాస్టిక్ అనేది లాగితే ఇలా లాగేసిన తర్వాత మనం ఇట్లా సరి చేసుకొని మరొక కుట్టు వేసేసుకోవాలి. అటువైపు కూడా ఎలాస్టిక్ అనేది లోపలికి వెళ్ళకుండా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఎక్స్ట్రా ఉంటే ఒక హాఫ్ ఇంచ్ నేను కట్ చేసేస్తాను, ఎందుకంటే ఇది బాగా సాగుతుందండి, హాఫ్ ఇంచే కదా, బాగా సాగుతుంది. మీరు ఈ ఎలాస్టికే కాదు, ఇంతకుముందు మాస్కులు స్టిచ్ చేసేవాళ్ళం చూడండి, కరోనా టైంలో బాగా మాస్కులకు కూడా ఎలాస్టిక్స్ వచ్చినాయి కదా, అలాంటి ఎలాస్టిక్స్ ఉంటే కూడా అవి మన పైపింగ్ దారం లాగా ఉంటాయి లావి, అలా ఉన్నా కూడా మీరు ఇలాంటివి స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మనం ఇప్పుడు మా ఒక సైడ్ ఎలాస్టిక్ ఆల్రెడీ ఒక కుట్టు వేసాం కదా, ఆ ఎలాస్టిక్ని మనం రెండో సైడ్ ఉన్న ఎలాస్టిక్ జాయింట్ని ఒక పక్కే కలపాలన్నమాట. అప్పుడు నాలుగు పొరలు ఉంటాయి కదా, మనం రెండు పొరల్ని కలపాలన్నమాట. ఈ విధంగా ఒక కుట్టు వేసేసుకొని మరలా పైనుంచి ఇదిగోండి మరొక రెండు పొరల్ని ఇలాగ మనకి క్లాత్ అనేది బయటికి పీసులు అంటే ఆ దారాలు బయటికి రాకుండా మంచి నీట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. అంతే, ఈజీ ఫ్రెండ్స్. ఫైవ్ మినిట్స్లో మనం హెయిర్ బ్యాండ్ రెడీ చేసుకోవచ్చు. ఫైవ్ మినిట్స్ టైం తోటి మనం హెయిర్ బ్యాండ్ ఐడియా తోటి మంచి బిజినెస్ కూడా రన్ చేసేసి మీకు జస్ట్ సూదిలో దారం ఎక్కించడం వచ్చినా కూడా, మిషన్ తొక్కడం వచ్చుంటే కూడా మీరు మంచి ఇన్కమ్ అయితే ఈ ఐడియా తోటి మంచి ఇన్కమ్ గెయిన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి రబ్బర్ బ్యాండ్ రెడీ అయిపోయింది హెయిర్ బ్యాండ్. ఇక్కడ మీకు ఇంకొక ఐడియా ఇస్తాను చూడండి. ఇదే హెయిర్ బ్యాండ్కి మనం ఇట్లాగా మరొక మోడల్ అనమాట. ఇక్కడ మీకు సెట్ చేసి చూపిస్తున్నాను చూడండి. నేనైతే పెట్టుకోలేదు కానీ మీకు ఐడియా ఇస్తున్నాను. ఇదిగోండి, ఇలాగా మనం లాంగ్ ఫ్రాక్స్కి అట్లాగా బ్యాక్ సైడ్ not వేసుకోవడానికి థ్రెడ్స్ కుట్టుకుంటాం కదా, ఇలాగా వన్ సైడ్ షేప్ వచ్చేటట్లు. అలాగా మీరు రెండు సైడ్స్ వచ్చేలాగా స్టిచ్ చేసి ఇది కూడా మీరు కింద కనుక ఒక టాకా వేసుకున్నట్లయితే ఇది ఒక మంచి మోడల్ అవుతుంది.
ఈ ఐడియా ఎలా ఉంది? అలాగే ఈ వీడియో నచ్చిందా? నచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు మంచి మోటివేషన్ అనిపిస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.